Hi అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు సండే మార్నింగ్ 6:30 అవుతుందన్నమాట. అలారం పెట్టుకున్నాను కొంచెం త్వరగా లేచి వడియాలు పెడదామని చెప్పేసి, కానీ త్వరగా లేలేకపోయాను. 6:30 అయిపోయింది. పర్వాలేదు, తొందర తొందరగా ఫాస్ట్గా పెట్టేస్తాము. కొంచెం తీసుకుందాం, ఫస్ట్ క్వాంటిటీ కొంచెం తీసుకుంటే త్వరగా అయిపోతుంది. నిన్న బియ్యం అయితే పట్టించాను అనమాట. 2 kgs బియ్యం తీసుకున్నా. 2 kgs బియ్యం తీసుకొని పట్టించాను అనమాట. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసేయాలి. పెట్టేస్తే కానీ కొంచెం ఎండ వస్తుంది. ఎండ ఎక్కువైంది అనుకోండి అస్సలు పెట్టలేము. కాబట్టి ఎండకు రాకముందే కొంచెం త్వరగా పెట్టేద్దాం. సో ఓకేనా, ఇప్పుడైతే ప్రాసెస్ చూపించేస్తాం.
యాక్చువల్లీ సమ్మర్ వచ్చిందంటే చాలు ఇంకా ఇట్లాంటి వడియాలు స్టోర్ చేసుకునేటివన్నీ మనం సమ్మర్లోనే కదా, ఎందుకంటే మంచిగా ఎండలు వస్తాయి, బాగా డ్రై అయిపోతాయి. ఇంకా వింటర్ సీజన్లో ఎంచక్క చలికాలం ఇట్లా వేపుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక ఉద్దేశం. సో అట్లా నేను స్టోర్ చేసుకోవడానికి వడియాలు అయితే పెడుతున్నాను అనమాట. సో వడియాలు నాకు అంత పర్ఫెక్ట్గా రావు, ఒకటికి 2 సార్లు ఎవరినైనా అడగడమో లేదంటే యూట్యూబ్లో చూడడమో అట్లా చేస్తుండే. అంటే నా చిన్నప్పుడు మేము సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం కదా, అక్కడ అమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు. అది పెద్ద ప్రాసెస్ లాగా కనిపించేది. అంటే వడియాలు పెట్టినవి అన్నీ కలపడము, అవి డేక్షాలు క్లీన్ చేసుకోవడము, అవి పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి నాకు కూడా బయట నుంచి ఎక్కువ శాతం తెచ్చుకుంటాను, లేదంటే అసలు పెట్టనమాట నేను. సరేలే ఇంకా ఈసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను 2 kgs rice, store rice ఉంటాయి కదా, అవి 2 kgs తీసుకున్నాను. అవి పిండి పట్టించాను అనమాట. చాలా సాఫ్ట్గా పట్టించాలి. సాఫ్ట్గా పట్టించిన తర్వాత మనం ఏదైనా మెజర్మెంట్కి ఒక గిన్నె తీసుకోవాలన్నమాట. నేనైతే ఈ గిన్నె తీసుకున్నాను. సో దీంతో నేను 3 అంటే 3 గిన్నెల పిండి అయితే తీసుకున్నాను. దానికి 9 గిన్నెల వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ నేను అనుకున్నది ఒకటి, అంటే ఎసురు కాగిన తర్వాత పిండి దాంట్లో వేసేద్దామని చెప్పేసి కరెక్ట్ అంటే కరెక్ట్ కొలత అయితే వేసున్నాను వాటర్. దీనికి ఇద్దరు కావాలన్నమాట. ఒకరు పిండి వేస్తుంటే ఎసురు కాగిన తర్వాత పిండి వేసేవాళ్ళు ఒకరు, కలిపెట్టే వాళ్ళు ఒకరు కావాలి. సో 2 persons compulsory. నేను మార్నింగ్ లేవడమే కొంచెం లేట్గా లేచాను, అలారం పెట్టుకున్నాను కానీ లేట్గా లేచాను అనమాట. 6:30కి. 5 o'clock అంతా అయిపోతే కొంచెం చల్లగా ఉన్నప్పుడే వేసేస్తే త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఏం చేస్తాం, 6:30కి లేచాను. లేచి ఇంకా ఫటాఫట్ అసలు బ్రష్ ఫేస్ వాష్ చేసుకొని ఇంకా ఎమ్మటే నేను ఇట్లా ఎసురు పెట్టేసాను అనమాట. మనకి అంటే పెద్ద డేక్షా పెడితే హీట్ కావడానికి కొంచెం టైం పడుతుంది, హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సో అందుకోసం ఇంకా 6:30కి వాటర్ ఎసురు మరగడానికి పెట్టేశాను. అండ్ దీంట్లో సాల్ట్ కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఇంతకుముందు పెట్టాను, అంటే ఇట్లా పిండి పట్టి అట్లా పెట్టలేదండి. రైస్ ఉంటాయి కదా, సో ఆ రైస్ నేను మంచిగా బాయిల్ చేసేసి దాంట్లోనే సాల్ట్ కొంచెం అంటే జావలాగా పెట్టేదాన్ని అనమాట. మళ్ళీ మిక్సీ పట్టడం, బోల్డ్ అన్ని డేక్షలు, బోల్డ్ అంతా రామాయణము. సో ఈసారి సింపుల్గా చేసేస్తున్నా, అలా పెట్టకుండా. ఇంకా ఇప్పుడు ఏమంటే బియ్యం పిండిలో కొంచెం జీలకర్ర, పిల్లలు కొంచెం అంటే స్టమక్ పెయిన్ అట్లా అప్సెట్ అవ్వకుండా కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నా. మరి ఈ ఎసురు కాగేలోపు నేను కొంచెం టీ అయితే పెట్టుకోవాలి కదా. స్టార్టింగ్ లేవడమే ఇంకా ఫస్ట్ టీ పడాలి. టీ పడితే కానీ మనకి బండి అనేది స్టార్ట్ కాదు కాబట్టి టీ ఒక సైడ్ పెట్టేశాను. అండ్ ఇక్కడ ఎసురు కాగడానికి కొంచెం టైం పడుతుంది. మధ్య మధ్యలో సాల్ట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడ్డానికి సరిపోనట్లే అనిపిస్తుంది, కానీ మనం చూసి తక్కువ వేసుకోవడమే బెస్ట్. ఇంకా నేను కొంచెం తక్కువ వేసుకున్న తర్వాత ఇంకా మా వారిని ఫస్ట్ పిండి వేసానండి. పిండి వేసిన తర్వాత అవి ఉంటలు కట్టిపోతున్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసేయాలి కదా. సో అందుకోసం ఉంటలు కడుతున్నాయని చెప్పేసి మనకి ఆ బియ్యం పిండిలోనే కొంచెం వాటర్ వేసి కలిపేసి వేసేసాను అనమాట. అప్పుడైతే ఉంట కట్టదని చెప్పేసి. అండ్ జీలకర్ర కొంచెం తక్కువ అనిపించింది, ఇంకా కొంచెం యాడ్ చేస్తున్నా ఇక్కడ. ఎప్పుడైనా సరే మనం సింగిల్ హ్యాండ్ అస్సలు మేనేజ్ చేయలేమన్నమాట. ఇంకా మా వారు రావాల్సిందే, అంటే సండే వచ్చినా కూడా ఏదో ఒకటి పెడుతూనే ఉంటావు నువ్వు నాకు అని అంటూ ఉన్నారు. కానీ ఇవి ఏం చెప్పండి, స్టోరేజ్ చేసుకుంటే మంచిది కదా. ఇవి ఎన్ని చేసి పెట్టినా కూడా బయట నుంచి పాపడ్స్ తీసుకురావాల్సిందే. బట్ ఏమంటే అందరు పెడుతుంటే అందరితో పాటు మనం కూడా చూసి పెట్టాలి అని అనిపిస్తుంటుంది. సో శ్రమ అయినా పర్వాలేదు, ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ కాబట్టి చాలా హెల్దీ. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. అది డేక్షా పెద్దది కదండి, ఇక్కడ నుంచి నేను పైన మేడ మీదకి వెళ్ళాలంటే మొయ్యలేనమాట. అందుకోసం మా వారి హెల్ప్ అయితే అడిగాను. సో ఆబ్వియస్లీ ఇలాంటి టైంలో ప్రతి ఒక్క హస్బెండ్ హెల్పింగ్ ఉండాల్సిందే, ఎందుకంటే ఒక్కలం చేయలేం కదండి. సో అదేం పెద్ద తప్పు పనేం కాదు. సో మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు, హెల్పింగ్ నేచర్ ఉంది. సో ఏదైనా సరే ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారనమాట. అది క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, సో అందుకోసం మా వారు వచ్చి స్పూన్తో పెట్టేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. చూడడానికి కొంచెం అంటే మందంగా కనిపిస్తుంది, కానీ ఆరిపోతాయండి. ఎండలు ఎలా ఉన్నాయి చెప్పండి, బీభత్సంగా ఉన్నాయి. సో హాఫ్ డేకే మంచిగా ఆరిపోతాయి అనమాట. ఇంకా మా వారు స్పూన్తో పెడుతున్నారు. అండ్ నేనైతే చుట్టలు వేస్తాం కదా మనం, జంతికలు వేస్తాం చూడండి, దాంట్లో వేసి ఈ సైడ్ ఆ సైడ్ కుస్తీలు పడుతున్నా అనమాట. సో అంటే ఒకరు పెట్టించే వాళ్ళు ఉంటే ఇద్దరు వేసేస్తే ఫటాఫట్ అయిపోతుంది. ఇంకా క్వాంటిటీ తక్కువే కదా, 1.5 అంటే 1.5 కేజీ పెట్టానమాట నేను బియ్యం పిండి. సో ఈ బెడ్షీట్ నిండా అయిపోయాయి, అంటే మంచిగానే వచ్చాయి. సో ఏంటంటే దీనికి కాటన్ శారీ అయితే ఈజీగా వచ్చేస్తుంది. నా దగ్గర కాటన్ శారీస్ పాతవేం లేవండి, మనం శారీస్ కట్టడమే చాలా తక్కువ కదా. సో అందుకోసం శారీస్ పాతవేం లేవన్నమాట, అన్నీ కొత్తవే ఉన్నాయి. ఇంకా అందుకు ఈ బెడ్షీట్ ఎలాగా పనికి రాదులే అని చెప్పేసి ఇంకా దీని మీద వేసేస్తున్నా. కారం చుట్టాలు వేయడానికి కొంచెం జోరైంది, అంటే లిటిల్ బిట్ మనం పిండిలో కొంచెం వాటర్ వేసి కలిపాం కదా, అది ఎసురులో తగ్గించేసింటే సరిపోతుండే. బట్ ఎనీవే మంచిగానే వచ్చాయి వడియాలైతే. సో చాలా కష్టంగా పెట్టినా కూడా ఇష్టంగా ఈవినింగ్కి తినేస్తాం అనమాట. మనకి ఎక్కువ టైం పట్టదు, త్వరగానే ఎండిపోతాయి.
సో ఫైనల్లీ ఇలా వేసేసామన్నమాట. అంటే నేను కారం చుట్టలు వేస్తాం కదా, దాంతో ఒక సైడ్ నేను వేసేసాను. అండ్ మా వారైతే చూసారా ఎంత కష్టపడి ఎన్ని లైన్స్ వేశారో. సో అవన్నీ తను వేశారనమాట. అంటే వడియాలు వేయడం ఒక ఎత్తు అయితే దీనికి కాపలా కూర్చోవడం ఒక ఎత్తు అనమాట. సో దీనికోసం ఒక హాఫ్ అన్ అవర్ అలాగే, అంటే పిట్టలు మంకీస్ ఎక్కువ అనమాట మా సైడు. సో అవి రాకుండా కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే కూర్చున్నా. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మనం నిన్న సాంబార్ పౌడర్ పట్టాం కదా, అది నేను ఏం చేశానంటే నైట్ టైము ఓపిక లేక నేను అది మిక్సీ జార్లోనే అంటే కొంచెం బాగానే మెత్తగా ఫైన్ పౌడర్ లాగానే చేసున్నాను. కానీ ఎంత ఫైన్ పౌడర్ లాగా చేసున్నా మనం దాన్ని జల్లించాలి, జల్లిస్తే మెత్తగా వస్తుందన్నమాట పౌడరు. సో ఈ పౌడర్ ఇప్పుడు నేను సాంబార్ పెట్టబోతున్నాను అనమాట. కానీ ఆ రోజు నైట్ మటుకు గీ వాసన అండ్ ఈ పౌడర్ వాసన చాలా మంచి స్మెల్ వచ్చింది తెలుసా. నాకైతే చాలా బాగా నచ్చింది సాంబార్ పౌడరు. అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా సాంబార్ పౌడర్ లేనప్పుడు ఇలాంటివి యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ సండే రోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇప్పుడు సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేను ఇక్కడ సాంబార్లోకి మునక్కాయలు లేవండి, అవి అయిపోయాయి అన్నమాట. సో నేను చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా సాంబార్లో వేసే ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు అండ్ టమాటా, పచ్చిమిర్చి ఇవి మటుకే వేసున్నాను. అండ్ 3 టేబుల్ స్పూన్, అంటే నేను 2 టైమ్స్కే పట్టున్నాను అనమాట సాంబార్ పొడి. అది నేను ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను, పెద్ద స్పూన్తోనే వేసుకున్నాను. అది ఇక్కడ కొంచెం ఆయిల్లో అట్లా ఫ్రై చేసిన తర్వాత వాటర్, మీరు కావాలంటే చింతపండు నీళ్ళు కూడా వేసుకోవచ్చు, కానీ నేను చింతపండు నీళ్ళు అయితే వేయట్లేదండి, ఎందుకంటే ఏమో నాకు నచ్చలేదు. టమాటాలు వేసున్నాను కదా, పులుపు సరిపోతుంది. అండ్ కారం అంటారా చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఆల్రెడీ మిరియాలు ఉన్నాయి, ఎండుమిర్చి ఉంది కాబట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాం, కారం సరిపోతుంది, అవసరం లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి పాలకూర పప్పు, సాంబారు, మజ్జిగ మిరపకాయలు, అంతేనండి, సింపుల్ లంచ్. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ 4 o'clock అండి, 4 o'clockకి ఇంకా పైన పెట్టిన వడియాలు అయితే తీసుకొచ్చేసాను. ఇంకా అవి బాగా డ్రై అయిపోయాయి. ఇంకా దీన్ని మనం తీయాలి అంటే అది ఎండిపోయి ఉంటాయి కదా, అవి అంత ఈజీగా రావు. సో నేను బ్యాక్ సైడ్, అంటే మనం వడియాలు బెడ్షీట్ వేసింటాం కదా, బెడ్షీట్ బ్యాక్ సైడ్ వాటర్ బాగా చిలకరించాలి. సో వాటర్ అంతా బాగా తడిచిన తర్వాత, అంటే మరీ ఎక్కువగా వేయకూడదు, నార్మల్గా అట్లా చిలకరించాలన్నమాట. సో అలా వేసేస్తే ఈజీగా వచ్చేస్తాయి, ఊడొచ్చేస్తాయి. సో ఇక్కడ కుస్తీ పడుతున్నాం, బెడ్షీట్ పెద్దగా ఉంది అండ్ వాటర్ వేసిన సైడే వేస్తున్నా అనమాట.
సో మనం మళ్ళీ వేసిన తర్వాత కొంచెం సేపు ఎండకైతే పెట్టాలి, ఎందుకంటే అవి తడిచింటాయి కదా. నాకు ఇలాంటివి వేయడం అంటే చాలా ఇష్టం అండి. అంటే వెరైటీ వెరైటీగా చేయడం ఇష్టము. టైం ఉండాలి కానీ ఇంకా ఏదైనా చేద్దామా, ఏదైనా స్పెషల్ చేద్దామా అన్న ఫీలింగ్ వస్తుంటుంది. ఇంకా దీంట్లో సగ్గుబియ్యం వడియాలు కూడా వేస్తారు. కానీ ఒకసారి వేసేసాం కదా, రెండోసారికి ఓపిక ఉండదన్నమాట. అంటే ఒకసారి వేసేసాము ఇంకా ఇవి ఖర్చు అయితే చాలే అనిపిస్తుంటుంది. కానీ మా అత్తయ్య ఉన్నారు కదా, మా అత్తయ్య అక్కడ కొన్ని ఇచ్చి పంపిద్దాము, అమ్మ వాళ్ళకి కొన్ని అట్లా ఇచ్చి, అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారు, బట్ తనకు కూడా పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు, తమ్ముడు పిల్లలు. సో వాళ్ళకు కూడా కొన్ని ఇద్దాము అని చెప్పేసి కొంచెం నెక్స్ట్ టైం చేస్తా అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని అయితే వేసున్నాను. ఇవి అయిపోయేలోపు మా అత్తయ్యకి వస్తే మా అత్తయ్యకి కొన్ని ఇచ్చి పంపిస్తాను అనమాట. సో తను కూడా ఆఫ్టర్నూన్ టైము బయట ప్రతిదీ కొనాలంటే ఇప్పుడు ప్రతిదీ కాస్ట్ అయిపోయిందండి, కొనలేము. సో ఇలాంటివి స్టోర్ రైస్ ఎంత ఉండే చెప్పండి, మా అంటే 2 kgs, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. సో ఈజీగా అయిపోతుంది, కాకపోతే కొంచెం కష్టం అనిపిస్తుంది. మార్నింగ్ లేవాలి, పెట్టేవాళ్ళు ఓపిక ఉండాలన్నమాట. సో అంతే. చూసారా, వాటర్ వేస్తే ఎంత ఈజీగా ఊడొచ్చేస్తున్నాయో. కాకపోతే మనం చుట్టలు చుట్టున్నాం చూడండి, అవి కొంచెం ఇరుగుతున్నాయి అన్నమాట. అయినా పర్వాలేదులేండి, మనం ఏమన్నా అలాగే సేల్ చేయట్లేదు కదా, సో ఇంట్లోకే కాబట్టి ఇంకా మొత్తం తీసేసి ఇట్లా నేను ఎండకైతే పెట్టేసేసాను. మళ్ళీ మిద్దె మీద పెట్టేసొచ్చాను అనమాట. అక్కడైతే ఎండ బాగా వస్తుంది కదా, సో మంచిగా డ్రై అయిపోతాయి అని చెప్పి ఇది ఒక 1 అవర్ పైన ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఎండిన తర్వాత మనం ఊరికే ఉంటామా చెప్పండి, ఇంకా కొంచెం ఆయిల్లో వేసి పిల్లలైతే అస్సలు ఊరుకోరు, చాలా బాగా వచ్చాయండి. అండ్ సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా నేను మజ్జిగ చారు అయితే మజ్జిగ పులుసు అంటాం కదా, అవి చేశాను అనమాట. సో పిల్లలు ఒకటేమైనా అడుగుతుంటే మజ్జిగ పులుసు వేసి ఇలా నేను వడియాలు అయితే వేంపి ఇచ్చేసాను. సో ఈవినింగ్ అలా స్నాక్స్ లాగా పనికొస్తాయి కదా అని చెప్పేసి ఇట్లా మంచిగా కొన్ని అయితే వేయించేసాను. సో రేపు కూడా ఒకసారి పెట్టేసామనుకోండి, ఎక్కువ టైం అవసరం లేదు, ఒక 1 డే అయితే సరిపోతుంది. కాకపోతే కొంచెం ఇంకొక రోజు ఎండ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి, ఎందుకంటే వాటర్ చిలకరిచ్చాం కదా, అవి కూడా కొంచెం తడి అనేది ఆరిపోతుంది. నెక్స్ట్ డే కూడా పెట్టేస్తే పర్ఫెక్ట్గా అయిపోతాయి అనమాట. ఇంకా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇది మొత్తం 1 ఇయర్ దాకా స్టోరేజ్ ఉంటుందండి, ఎలాంటి పురుగు పట్టడం ఇలాంటివి ఏమి ఉండవు, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఇది ఇలా కాకుండా ఇంకోలా కూడా చేయొచ్చు అంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ట్రై చేస్తాను. సో ఇంకా డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ గోరింటాకు అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకొచ్చుకున్న గోరింటాకు అండి, కిందికి వెళ్ళాను, ఇంకా చెట్టుకుంటే తీసుకొని వచ్చేసాను అనమాట. గోరింటాకు నైట్ పడుకునేటప్పుడు పెట్టేసుకుంటున్నాను. అండ్ ఎందుకో తెలీదు గోరింటాకు పెట్టుకోవాలనిపించింది.
తీసుకొచ్చుకున్నాను. అనుకున్నప్పుడు మటుకు తెచ్చుకోలేను కానీ గోరింటాకు అనుకోకుండా తెచ్చుకొని సో కొంచెమే తీసుకొని వచ్చాను అనమాట. ఈవినింగ్ అలా వాకింగ్కి వెళ్ళినప్పుడు గోరింటాకు చెట్టు కనిపించింది. సరేలే ఇంకా ఇప్పుడు టైం ఉంది కదా అని చెప్పేసి నేను తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా నైట్ కొంచెం తమలపాకు ఒకటి వేసాను, కొంచెం కర్డ్ వేసాను అనమాట, అంతే, అంతకు మించి ఏం వేయలేదు. సో ఇంకా మేమైతే ఇట్లా గోరింటాకు నేను మా పాప మా వారు పెట్టేసుకున్నాం అనమాట. సో ఒక 15 మినిట్స్ ఉంటే ఆరిపోయిందండి, ఎండాకాలం కదా తొందరగా డ్రై అయిపోతుంది. ఇంకా సేపటికి బాగా మంచిగా ఎర్రగా అయిపోయింది. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye, take care.